స్వామివారి దగ్గరికి వచ్చిన భక్తులు వాళ్ళు కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయనే నమ్మకంతో ఇక్కడికి వస్తున్నారు. పూర్వం ఉన్నటువంటి విశిష్టత ఏమిటి అంటే ఎప్పుడు ఎవరు ఏదనుకున్నా అది తప్పకుండా జరుగుతుంది.
నారసింహ కీర్తనలు.
అందరికీ నమస్కారం. విఆర్ఎం మీడియా darshanam ప్రోగ్రాంకి స్వాగతం. మనం ఈ khammam జిల్లాలో ఉన్నటువంటి mudigonda మండలం mudigonda గ్రామంలో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభు దేవస్థానంలో ఉన్నామండి. ఇక్కడ khammam కి అతి దగ్గరలో ఉన్నటువంటి mudigonda అనే మండలంకి khammam నుంచి 13 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి శ్రీ స్వయంభు లక్ష్మీ నరసింహస్వామి వారు ఇక్కడ ఈ కొండపైన కొలువుదీరినటువంటి ఇక్కడ ఈ గుడి అండి. ఇది స్వయంభుగా వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానము. ఇక్కడ ఈ దేవస్థానం యొక్క ప్రత్యేకత అంటే స్వామివారు స్వయంభుగా వెలిసినటువంటి విశిష్టత. అంటే స్వామివారికి గత 50 సంవత్సరాల క్రితం నుంచి కూడా ఇక్కడ స్వామివారికి దీపధూప నైవేద్య కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మన అర్చకులు, ప్రధాన అర్చకులు వారు గత 50 సంవత్సరాల నుంచి స్వామివారికి నిత్యము దీపధూప నైవేద్యాలు కార్యక్రమాలు చేపడుతున్నారు. వారి యొక్క మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి darshanam కోసము ఈ ఏదైతే ఉన్నారో ఇది రెండు కొండల మధ్యలో ఉన్నటువంటి స్వామివారు కొలువై తీరి ఉన్నారు. మనము లోపల వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాము. అదేవిధంగా ఒకరు మాత్రమే దర్శించుకోదగినటువంటి ప్రదేశం అండి ఇది. ఒకసారి మనం లోపల గమనించినట్లయితే స్వామివారు లోపల రెండు రాళ్ల మధ్యలో ఉన్నటువంటి స్వామివారిని మనం ఇప్పుడు చూద్దామండి, రండి. మనం వెలుపలికి ప్రవేశించామండి.
పగిడి వెంకట్రావు పూర్ణిమ సాయి మేఘన
పగిడి గోత్రస్య వెంకట్రావు నామధేయస్య పూర్ణిమా నామధేయస్య సాయి మేఘన నామధేయస్య హిమవర్ష మేఘన హిమవర్ష బుచ్చమ్మ నామధేయస్య సహ కుటుంబానాం
హిమవర్ష హిమవర్ష బుచ్చమ్మ అంతే.
సాత్పడి రవికుమార్, అనిత, జగదీశ్వర సాయి, గిరీష్,
సాత్పారి గోత్రస్య రవికుమార్, అనిత, జగదీశ్వర సాయి నామధేయస్య గిరీష్ నామధేయస్య సుగుణమ్మ నామధేయస్య ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం విశేష పూజాం కరిష్యే.
సుగుణమ్మ
కేశవాయ నారాయణాయ మాధవాయ గోవిందాయ విష్ణువే నమః సూదరాయ త్రివిక్రమాయ వామనాయ శ్రీధరాయ ఋషికేశ పద్మనాభాయ దామోదరాయ సంకర్షణాయ వాసుదేవాయ ప్రద్యుమ్నాయ నిరుద్ధాయ పురుషోత్తమాయ దోక్షాయ నరసింహాయ అచ్యుతాయ జనార్దనాయ ఉపేంద్రాయ హరే శ్రీకృష్ణాయ నమః. లక్ష్మీం క్షీరసముద్రాదనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూసంస్థాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరాద్వాం త్రైకుటుంబినీం సత్యాం వందే ముకుంద ప్రియాం సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ ప్రసన్న మనః సర్వదా సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. ఓం మేదినీ దేవి వసుంధరాం శారదా దేవి వాసవి బ్రహ్మవర్చస పితృనాథం చక్షుర్మః కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరే మదాచార్య పురోగమైః సర్వైష్టపూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. సర్వం నరసింహచరణారవిందార్పణమస్తు. నా పేరు రొంపిచర్ల నరసింహాచార్యులు. నేను 1972 నుంచి మా నాన్నగారు చనిపోయిన తర్వాత ఈ దేవాలయానికి అర్చకుడుగా నిత్య నైవేద్యం చేస్తూ వస్తున్నాను. ఇక్కడ చాలా విశిష్టమైనటువంటి laxminarasimhaswami అమ్మవారు తొడ మీద కూర్చొని వెలిశారు. భక్తులు 200 సంవత్సరాల నుంచి, అంతకుముందు సంగతి మనకు తెలియదు కానీ ప్రస్తుతం మాత్రం ఒక 15 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి భక్తులు బాగా వస్తున్నారు. ఇక్కడ ఎడవల్లి అనే గ్రామం నుంచి ఇక్కడికి స్వామివారిని ఒక భక్తుడు, నేను ఇక్కడికి రాలేను, ఇక్కడికే వచ్చి మీరే వచ్చి ఇక్కడికి వచ్చేసేయండి అన్నప్పుడు వెలిసి స్వామివారు ఇక్కడికి వచ్చాడు. అప్పుడు ఈ మెట్లు శిఖరం ఇవన్నీ కట్టించి భక్తులకి సౌకర్యాలు కల్పించారు. పైన కోనేరు కూడా ఉంది. చాలామంది భక్తులు వచ్చి ఇక్కడ మొక్కులు తీర్చుకొని వెళ్తూ ఉంటారు. ప్రతి శనివారం కూడా ఇప్పుడు ఒక 15 సంవత్సరాల నుంచి భక్తులు బాగా వస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి విశిష్టత ఏంటి అంటే ఏదనుకుంటే అది తప్పకుండా జరుగుతుంది, అనుకున్నవి అనుకున్నట్టు జరుగుతాయి. కాబట్టి భక్తులందరూ కూడా చాలా నమ్మకంతో khammam, కొండపల్లి, గోకినేపల్లి ఇట్లా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా వచ్చి చాలామంది వచ్చి శనివారం శనివారం వచ్చి తీర్థప్రసాదాలు తీసుకుని పూజలు చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు పెద్దవాళ్ళు ఇది అభివృద్ధి చేయాలనే ఆలోచనలో ఉన్నారు. ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వానికి ఒక నివేదిక ఇవ్వాలని తయారు చేస్తున్నారు. ఈ మెట్లు పైకి నీళ్ళు వచ్చే సౌకర్యం కల్పించాలని, తర్వాతనేమో పైకి రోడ్డు వేయాలనే ఆలోచన ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటినీ కూడా అయితే మనకి అనుకోకుండా ఒక సంవత్సరం క్రితం నుంచి ఇక్కడ హైవే పడ్డది. ఒక ఫర్లాంగ్ దూరం నుంచే వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు గట్టు మీద నుంచి చూస్తున్నారు. కింది నుంచి పైకి దేవాలయం కనపడుతున్నది, మెట్లు కనపడుతున్నాయి. పైన ఉన్నటువంటి భక్తులకి సౌకర్యం కోసం అని చెప్పి ఇంకా కొంచెం సౌకర్యం కల్పిస్తే భక్తులు దిగి వచ్చి పైకి వచ్చిన తర్వాత మంచినీళ్ళు కావాలన్నా, దిగటానికి ఎక్కటానికి ఒకవేళ బండ్లు కావాలన్నా, బండ్లు పైకి రావాలన్నా రోడ్డు ఒకటి కావాలని చెప్పి భక్తులు ఏర్పాటు చేయాలని చూస్తున్నారు. దీనికి స్వామివారి అనుగ్రహం ఎట్లా ఉంటుందో ఏమో చెప్పలేము. ప్రస్తుతం మాత్రం అభివృద్ధి పదంలో పెట్టాలనే ఆలోచనతోటి గ్రామ పెద్దలు చూస్తున్నారు.
స్వామివారి
స్వామివారి విశిష్ట పూర్వం ఉన్నటువంటి విశిష్టత ఏమిటి అంటే, ఎప్పుడు ఎవరు ఏదనుకున్నా అది తప్పకుండా జరుగుతుంది. జరిగింది కాబట్టి చాలామంది భక్తులు వచ్చి వెళ్తూ ఉంటారు. చాలామంది భక్తులు అనుకోకుండానే మనకేం కావాలన్నా అవి దేవుడికి స్వామివారికి కానుకలు ముడుపులు అవి సమర్పిస్తూ ఉంటారు. ఏదైనా కావాలంటే వస్తు వాహనాలు చేయిస్తున్నారు. చక్కగా ఇక్కడ ఉన్నటువంటి కార్యక్రమాలు జరుగుతున్నందుకు భక్తులు బాగానే సహకరిస్తున్నారు.
స్వామివారికి నిత్యం జరిగేటువంటి పూజాది కార్యక్రమాలు, కళ్యాణాలు అలాంటివి,
నిత్యం జరిగే కార్యక్రమాలు ఏంటంటే ప్రతిరోజు నిత్యం నేను వచ్చి నైవేద్యం పెట్టిపోతుంటా. ప్రతి కార్తీక మాసంలో కానీ, మార్గశిర మాసం కానీ, మాఘమాసం కానీ ఆడవాళ్ళు బాగా వచ్చి మెట్ల పూజ చేసుకుంటారు, పాలు పొంగించుకుంటూ ఉంటారు. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఉంటారు. కింద నుంచి పై దాకా మెట్లకి పూజించి ఆ మెట్ల పూజ అయిన తర్వాత పాలు పొంగించుకుని నేనుంటే నా దగ్గరకు వస్తారు, తీర్థప్రసాదాలు తీసుకుంటారు, పూజించుకుంటారు, కొబ్బరికాయలు కొట్టి వెళ్ళిపోతూ ఉంటారు.
స్వామివారి కళ్యాణ మహోత్సవం ఎప్పుడు నిర్వహిస్తారు?
స్వామివారి కళ్యాణం కింద ఒక భక్తుడు మండపం కట్టించాడు. ఆ మండపం మీద ఒక 5-6 సంవత్సరాల నుంచి ఇక్కడనే చేస్తున్నాం. బాగా 3 రోజుల జనం వస్తారు, భక్తులు బాగా జరిగింది. ఈ ఏడు కూడా బాగా జరిగింది.
అది ఏ కాలంలో నిర్వహిస్తుంటారు?
వైశాఖ పౌర్ణమి నాడు ఒకరోజు ముందు జయంతి, నరసింహ జయంతి నాడు ఇక్కడ భక్తులు కింది నుంచి పైదాకా లైటింగ్ పెడతారు, మైకులు పెడతారు. మరి కొంతమంది ఇక్కడ కింద భోజనాలు, అన్నదానాలు అవి కూడా చేస్తారు. తిరణాలలాగా సాగుతుంది ఒక రోజుల్లో. స్వామివారి దగ్గరికి వచ్చిన భక్తులు వాళ్ళు కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయనే నమ్మకంతో ఇక్కడికి వస్తున్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత తప్పకుండా నెరవేరుతున్నాయి. భక్తులు కూడా చాలామంది ఎక్కువ మంది వస్తున్నారు. ఇంతకుముందు చాలా కోరికలు నెరవేరినాయి అని చెప్పి మీడియాలో చెప్పారు. ఇంతకుముందు వచ్చిన వాళ్ళు చాలామంది మాకు ఇవి జరిగినాయి, ఇవి జరిగినాయి అని చెప్పి భక్తులు స్వామివారికి కానుకలు ముడుపులు సమర్పిస్తున్నారు. చక్కగా ఇంతకుముందు జరిగిన వాటికన్నా కూడా ఇంకా భక్తులు ఎక్కువ మందే వస్తున్నారు. వాళ్ళు కూడా కొత్తగా విశేషమైనటువంటి ఏమైనా కోరికలు ఉంటే కోరుకుంటున్నారు. హిరణ్యరూపస్య హిరణ్యవర్ణః హిరణ్యవర్ణః హిరణ్యగాత్రవర్ణో హిరణ్యగాత్ర.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనార్థం khammam నుంచి కూడా భక్తులు వస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ మనకి khammam నుంచి వచ్చినటువంటి భక్తులు ఉన్నారు. వారి మాటల ద్వారా స్వామివారి యొక్క విశిష్టతని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ముందుగా విఆర్ఎం మీడియా ఛానల్ darshanam ప్రోగ్రాం వారికి మేము ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే భారతీయ సంస్కృతి, సనాతన ధర్మాన్ని మరియు ఆధ్యాత్మికతను నలుగురికి పంచాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ darshanam ప్రోగ్రాం ద్వారా ఎక్కడెక్కడో పురాతన స్వయంభూ ఆలయాలను ఇలా వెలుగులోకి తీసుకొస్తూ భక్తులందరికీ కూడా ఆ యొక్క ప్రదేశాల విశిష్టతను తెలుపుతున్నందుకు ముందుగా ఛానల్ వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇక్కడ mudigonda మన telangana రాష్ట్రం khammam జిల్లా mudigonda ప్రాంతంలో స్వయంభుగా వెలిసినటువంటి వందల సంవత్సరాల క్రితం స్వయంభుగా వెలిసినటువంటి కొండపై శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారు ఎంతో మహిమాన్వితులని, ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు కోరిందే తడవుగా ఆయన కొంగు బంగారంగా అనేక వరాలు ఇస్తాడని, దాదాపు సుమారుగా 142 మెట్ల మార్గం ద్వారా ఈ ఆలయానికి చేరుకొని ఈ యొక్క సొరంగ మార్గంలో కేవలం ఒక్కరు మాత్రమే లోపలికి వెళ్ళేటట్టుగా వీలుంటుంది. ఎంతో పురాతనమైనటువంటి విశిష్టమైన ఆలయం ఇక్కడ వచ్చినట్లయితే చాలా మహిమలు కనిపిస్తున్నాయి. మేము కూడా khammam నుంచి ఇక్కడికి తరచుగా ఈ స్వామివారిని దర్శించుకోవడానికి వస్తున్నాం. ఇక్కడ భక్తుల ద్వారా కావచ్చు, పూజారి గారి ద్వారా కావచ్చు, స్థానికుల ద్వారా కావచ్చు, స్వామి ఎన్నో మహిమలు కలిగి ఉన్నాడనేది ఇక్కడ స్థల పురాణం బట్టి తెలుస్తుంది. కాబట్టి అందరూ కూడా ఇటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతూ, మరి ఇటువంటి ప్రోగ్రామ్స్ అన్నింటినీ కూడా వెలుగులోకి తీసుకొస్తూ ఎంతోమంది భక్తుల్ని ఈ ఆలయాల వైపు నడిపిస్తున్నటువంటి విఆర్ఎం మీడియా ఛానల్ darshanam ప్రోగ్రాం వారికి ఒక భక్తుడిగా నేను ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
Shri Lakshmi Narasimhaswami దేవస్థానానికి రోజువారీగా వచ్చేటువంటి భక్తులు ఉన్నారు. వారి మాటల ద్వారా స్వామివారి యొక్క విశిష్టతను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి,
మా పేరు శ్రీనివాస్ అండి. మాది mudigonda. మేము రాబట్టి ఒక సంవత్సరం లోపు అవుతుంది. కోరిన కోరికలు తీర్చేటువంటి భగవంతుడు మాకు అనుకున్న నెరవేరిని మేము కంటిన్యూషన్గా వారం వారం వస్తూనే ఉన్నాం.
స్వామివారి యొక్క విశిష్టత అంటే స్వయంభుగా వెలిసినటువంటి స్వామివారు కదా, వారి గురించి మీకు తెలిసి ఏమన్నా చెప్పండి.
స్వయంభుగా వెలిసిన laxminarasimhaswami కోరిన కోరికలు తీర్చేటువంటి భగవంతుడు కాబట్టి ఇది ఇంతకుముందు పురాతన కాలంలో చాణక్యులు పరిపాలించిన కాలంలో వృద్ధగిరి గుట్ట అని laxminarasimhaswami గారు స్వయంగా వెలిసినటువంటి భగవంతుడని చెప్తుంటారు.
ఇంకో భక్తులు ఉన్నారు, వారి మాటల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మీరు చెప్పండి.
మేము మా నాయన ఉన్న ఎప్పటి నుంచో మా నాయన కానించి మా భూమి కూడా ఇక్కడనే ఉందండి. మేము ఒక 50 సంవత్సరాల కింద మా నాయన కొన్నాడు, ఇక్కడే ఉన్నాం. పొద్దున వచ్చిన కానీ 50 సంవత్సరాల నుంచి రోజు వస్తాం, రోజు దర్శనం చేసుకుంటాం మేము. అప్పటి నుంచి కూడా మంచిగానే ఉన్నది. ఇంత మటుకి ఇన్ని సంవత్సరాల నుంచి గుట్ట మీద అటు ఇటు తిరిగినా కూడా ఎలాంటి ఇబ్బందులు మాకు లేవు. ఉరుమొత్తలు అన్నీ రోజు ఎక్కుతూనే ఉంటాం. కానీ 50 సంవత్సరాలు అయింది ఇప్పుడు మా నాయన మళ్ళీ మాకు పంచి పెట్టినా కాబట్టి మాకే ఉన్నది ఇక్కడ భూమి. మేము కూడా ప్రతిరోజు దర్శనం చేసుకుంటాం. శనివారం శనివారం గుట్ట మీదకి వస్తాం మేము. మా భూమి కూడా ఇదే అండి. మాకు ఇప్పుడు భక్తులు ఎక్కువ పెరిగారు కాబట్టి బాగా వస్తున్నారు రోడ్డు వెనక నుంచి.
ఇప్పుడు కాసే ఈ గుట్ట చుట్టూరు రోడ్డు కొద్ది శాంక్షన్ చేపిస్తే, గుట్ట చుట్టూ రోడ్డు చేపిస్తే పైన కోనేరు కాబట్టి ఉన్నదండి. గుట్ట చుట్టూరు శాంక్షన్ చేపించి కరెంటు పైకి వచ్చేటట్టు చూసి కొద్దిగా రోడ్డు కూడా బాగలేదు. ఇక్కడ భక్తులు రావాలన్నా కూడా అన్నీ గుంటలు గుంటలుగా ఉన్నది. హైవే వచ్చినాక మొత్తం మంచిగా ఉన్నది. చేపియాలని మేము కోరుతున్నాము. గుట్ట చుట్టూ రోడ్డు వేపిస్తే బాగుంటుందని మా కోరిక.
ఇక్కడ గత 30 సంవత్సరాలుగా ఈ స్వామివారికి పూజాది కార్యక్రమాలతో ప్రధాన అర్చకుల గారికి సహాయంగా ఉంటూ ఇక్కడ ఉండే కార్యక్రమాల్లో ఉన్నటువంటి ఇక్కడ ఇంకొక భక్తులు ఉన్నారు, వారి మాటల ద్వారా కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి.
నా పేరు పడకండ్ల వీరయ్య, mudigonda స్వగ్రామం. ఇక్కడ నేను 30 సంవత్సరాల నుంచి, నాకు ఆరోగ్యం బాగలేక 30 సంవత్సరాల నుంచి ఆయన్ని నమ్ముకొని వస్తున్నా. నాకు ఆరోగ్యం బాగుంది. ఇప్పుడు నాకు 84 సంవత్సరాలు. దేవుడు సత్యం బాగా నిరూపిస్తుండు. జనాలు కూడా అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. దీనికి ఇంకా గవర్నమెంట్ దృష్టిలో కూడా పడ్డది. ఇంకా డెవలప్ కావాలనేది భక్తుల కోరిక అండి.
నా పేరు కొమ్ము నరసరావు అండి, mudigonda. నేను 1999 నుంచి ప్రతి శనివారం ఇక్కడికి వస్తానండి. 24 గంటలు ఉపవాసం ఉంటాను. అసలు అన్నం తిన్నాం. శనివారం రోజు కాళ్ళకి చెప్పులు కూడా వేసుకోనండి. ఈ స్వామివారి విశిష్టత ఏంటంటే ఎక్కడ ఏదైనా తప్పు జరిగితే ఖచ్చితంగా ఎంత భక్తుడైనా శిక్ష ఖచ్చితంగా శిక్షిస్తాడండి. ఖచ్చితంగా మన స్వామివారు మనం క్షమిత్తలేని మన తప్పులు కూడా చేయకూడదు. ఏ తప్పు చేసినా దానికి ప్రతిఫలం అనుభవించాలండి. హైవే రోడ్డు స్టార్ట్ అయినాక భక్తులు బాగా శనివారం శనివారం బాగా వస్తున్నారు. అంతకుముందు తక్కువ వచ్చేవాళ్ళండి. మీ విఆర్ఎం మీడియా ద్వారా మాకు ప్రజలందరికీ తెలియజేసి ఇక్కడ స్వామివారి విశిష్టత అందరూ చెప్పి డెవలప్ చేయాలని కోరుతున్నాను.
నా పేరు నిమ్మల పాపారావు. మా ఊరు వెంకటగిరి, ఇందిరమ్మ కాలనీ ఫేస్ 1. నేను ఈ దేవస్థానానికి రాబట్టి 2 సంవత్సరాలు అవుతుంది. కాకపోతే నేను ఇక్కడికి వచ్చిన విషయం ఎవరికి చెప్పను. రాగానే ఫోటో తీసుకొని స్టేటస్లో పెట్టుకుంటా, అది ఆటోమేటిక్ చూసుకుంటారు. నేను ఎవరికి చెప్పలేదు. మా ఇక్కడ వెంకటగిరి క్రాస్ రోడ్లో మా బామ్మర్ది ఉంటాడు, అనుమూల కార్తిక్. నమ్మకపోతే సెల్ పాయింట్ కూడా ఉంటుంది, శ్రీ లక్ష్మీ గణపతి మొబైల్స్ అనమాట, రిపేర్ చేస్తారు. వాడు వచ్చేసి నాకు ఒక 2-3 నెలల క్రితం అనుకుంటా ఒకసారి కాల్ చేశాడు. కాల్ చేసి బావా ఎక్కడ ఉన్నావు అంటే పలానా చోట రా అన్న. వాడు ఫోన్ చేసి బావా ఇక్కడ మన mudigonda దగ్గర ఒక నరసింహస్వామి గుడి ఉంది తెలుసా అన్నాడు. నాకు తెలుసురా, నేను పోతున్నా కానీ ఏదో చెప్పురా అంటే, నాకు ఇట్లా కొంచెం డబ్బులు కావాలి బావా, దానికోసం తిరుగుతున్నా అని నాకు కూడా ఫోన్ చేశారు. నాకు వాళ్ళు లేవని చెప్పేసా. 40,000 అడిగారు. ఒకేసారి 40 అంటే కష్టం కదా, ఓ 10 5 అంటే సర్లే అని చెప్పేసి వాడిని అడిగించేటోడిని. 40,000 కావాలి బావా అన్నాడు. నాకు వాళ్ళు లేవురా అన్న. ఆ రోజంతా పొద్దున్న సాయంత్రం తిరిగిండు, ఎక్కడ దొరకలేదు. వాడికి ఇటు నుంచి వెళ్తుంటే గుడి పడ్డదంట, ఏదో చూద్దామని చెప్పేసి పైకి వచ్చేసి ఇంటికి వెళ్ళేసి పడుకున్నాడు. ఎమ్మటే వేరే ఆయన ఫోన్ చేసేసి డబ్బులు ఇచ్చారంట.
ఆ విశిష్టత నాకు చెప్పాడు వాడు. నేనేంటంటే వస్తున్నా కానీ మనం వేరే వాళ్ళు చెప్తే బాగోదు కదా, నాకు ఒకటి జరిగింది, వాడు చెప్పాక నేను వాడికి చెప్పా ఏమని, అరే నీకు యాక్చువల్గా నేను కూడా చెప్దాం అనుకుంటున్నా కానీ నేను ఎక్కువ గుళ్ళకు తిరుగుతూ ఉంటా కానీ ఎవరు తిరగరు, మనం చెప్పామనుకోండి ఏదో గొప్పలు చెప్పినట్టు ఉంటుంది కానీ బాగోదు కదా, అందుకే వాడు చెప్పాడు కాబట్టి నేను వాడు చెప్తున్నా. యాక్చువల్గా నాకు పెళ్ళయి 6 సంవత్సరాలు, అంటే 5 సంవత్సరాల దాకా ప్రెగ్నెన్సీ లేదు, మా వైఫ్కి ప్రెగ్నెన్సీ రాలేదు. ఇప్పుడు ప్రజెంట్ 8th month running. ఇక్కడికి వచ్చాక అయ్యగారు కింద నరసింహస్వామి పెళ్ళి కళ్యాణ మహోత్సవం జరిగిద్ది, ఇట్లా రబాబు సంథింగ్ ఇలా ఇలా చేయాలని చెప్పారు. నేను మా వైఫ్ వచ్చాము, అక్కడ చేసాము. చేసిన తర్వాత ఇప్పుడు ప్రెగ్నెన్సీ అందుకుంది. నేను చాలా సంతోషిస్తున్నాను. ప్రతి శనివారం ఇక్కడికి వస్తాను.
అదేవిధంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క గోపురం కూడా ఉందండి. ఆ గోపురానికి వెళ్ళేటువంటి మార్గం కూడా మెట్ల మార్గం ఉంది. ఆ మెట్ల మార్గాన్ని కూడా మీకు చూపిస్తున్నాను, రండి చూద్దాం. ఇలా మనం మెట్ల మార్గం ద్వారా పైకి వచ్చామండి. మెట్ల మార్గం ద్వారా వచ్చినటువంటి చూస్తున్నారు కదా, ఇక్కడ చుట్టూ ఉన్నటువంటి విజువల్స్. కొత్తగా ఏర్పాటు చేసినటువంటి బైపాస్ రోడ్డుగా ఏదైతుందో చూడవచ్చు, హైవే రోడ్డు. ఈ హైవే రోడ్డుకి ఆనుకునే పక్కనే ఉంటుందండి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దేవస్థానం, స్వయంభు దేవస్థానము, mudigonda మండలం, mudigonda గ్రామం అండి ఇది. ఈ గ్రామం యొక్క విశిష్టత అంటే స్వామివారు స్వయంగా వెలిసినటువంటి ప్రదేశం ఇది. చూస్తూనే ఉన్నారు కదా ఇక్కడ ఉన్నటువంటి విజువల్స్, చాలా ఆహ్లాదకరమైనటువంటి ప్రదేశము. అంటే నరసింహస్వామి వారు ఎప్పుడు కూడాను కొండలపై కొలువుదీరి ఉంటారు. అదేవిధంగా స్వయంభుగా వెలిసినటువంటి నరసింహస్వామి వారి యొక్క దేవస్థానము దాదాపు 140 మెట్ల మార్గాన ఉన్నటువంటి శ్రీ స్వయంభు లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం అండి ఇది. చూస్తున్నారు కదా చుట్టూ ఉన్నటువంటి ప్రకృతి, పచ్చటి వాతావరణము, పచ్చటి పంట పొలాల మధ్య ఇక్కడ ఉన్నటువంటి స్వామివారు వెలిసి ఉన్నారు. స్వయంభుగా వెలిసినటువంటి అంటే రెండు కొండల నడుమున ఉన్నటువంటి స్వయంభు లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దేవస్థానం. దేవస్థానం పైన ఉన్నటువంటి గోపురాన్ని కూడా మనం ఇప్పుడు విజువల్స్లో చూడవచ్చండి. అంటే ఇది ఇక్కడ మెట్ల మార్గం కూడా ఉంది. మెట్ల మార్గం నుంచి పైకి చేరుకోవడానికి మెట్ల మార్గం ఉంది. ఈ మెట్ల మార్గం ద్వారా గోపురాన్ని కూడా వచ్చి చూడవచ్చు.
చూస్తూనే ఉన్నారు కదండి, ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి యొక్క దేవస్థానం పైన అంటే గుట్ట పైన ఉన్నాము, లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క గుట్ట పైన ఉన్నాము. ఇది మన పక్కన గుడికి ఆనుకొని ఉన్నటువంటి నేషనల్ హైవే అండి. ఇది Kuravi to Kodad road national highway. ఈ నేషనల్ హైవేకి పక్కనే ఉన్నటువంటి దేవస్థానము ఇది చాలా విశిష్టమైనటువంటి దేవస్థానము. చూస్తున్నాం కదా ఇక్కడ మన విజువల్స్. వారి గుట్ట పైన ఉన్నటువంటి ఇక్కడ ఒక విశిష్టత ఏంటంటే ఇక్కడ కోనేరు కూడా ఉందండి. ఆ కోనేరు విశిష్టత మరియు ఇక్కడ ఉన్న చుట్టూ స్వామివారికి పక్కన ఉన్నటువంటి చెరువు కూడా ఉంది. ఇక్కడ మరో భక్తులు ఉన్నారు, వారి మాటల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి.
ఈ కోనేరు ఎంత ఎండాకాలం అయినా కానీ ఒక ఎండిపోదండి. ఎప్పుడు ఎనీ టైం కోనేరులో నీళ్ళు ఉంటాయి. కొద్దిగా తగ్గుతాయి తప్ప నీళ్ళు ఎప్పుడు ఎల్లకాలం ఉంటుందండి. 24 గంటలు వాటర్ ఉంటుంది. అదే ఈ పక్కన పెద్ద గొయ్యి ఉంటుందండి, సొరంగం లాగా. పాండవులు వనవాసం చేసే టైంలో ఇక్కడ కొంతకాలం విడిది చేశారు. విడిది చేసిన ఆనవాళ్ళు, పెంకులు, వంట వండుకున్న పెంకులు అవన్నీ ఉంటాయండి. ఇప్పుడు బాగా చెత్త ఉండటం వల్ల పోలేకపోతున్నాం. చిన్నప్పుడు నేను ఆడుకోవడానికి వచ్చిన టైంలో పెంకులు అవన్నీ ఇక్కడ ఉండేదండి. ఈ చెరువు మొత్తం కొంత బాగా నరసింహస్వామికి ఉన్నది. అది బాగు చేసి భక్తులు అందులో స్నానం చేసి గుట్టకొచ్చి దర్శనం చేసుకునే విధంగా కావాలని మా కోరిక అండి.
అంటే మీరు అన్నట్టు గుడి చుట్టూ ఉన్నటువంటి ప్రదేశాన్ని ఏదైతే ఒక చదును చేసినట్టయితే గిరి ప్రదక్షిణ చేసేటువంటి అవకాశం కూడా ఉందంటారు.
ఉందంటారు. గుట్ట చుట్టూ బీటీ రోడ్ లాగా రోడ్డు వేస్తే ఎవరైనా స్వామివారి దర్శనం చేసుకునేటట్టు అరుణాచలం లాగా చుట్టూ ప్రదక్షిణ చేసుకొని వచ్చి అందులో స్నానం చేసి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవాలని భక్తులకు మా కోరిక అండి.
విఆర్ఎం మీడియా ఛానల్ darshanam ప్రోగ్రాం వారికి మేము ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.